Pitapuram నియోజకవర్గంలో వైసీపీకి బిగ్ షాక్ తగలబోతుంది. వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో Pitapuram మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఉన్నట్టు తెలుస్తోంది. ఎటువంటి పదవి ఆశించకుండా మరో 2-3 రోజుల్లో ఆయన జనసేనలో చేరబోతున్నారని తెలుస్తోంది. రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీ పెద్దలకు, పార్టీ కార్యక్రమాలకు పెండెం దొరబాబు దూరంగా ఉన్నారు. 2024 ఎన్నికల్లో వైసీపీ టికెట్ ఆశించి భంగపడ్డారు దొరబాబు. ఆయన స్థానంలో వంగ గీతను ఇన్ఛార్జిగా నియమించి Pitapuram లో పవన్ పై బరిలోకి దింపింది వైసీపీ. అప్పటి నుంచి దొరబాబుకి వంగ గీతకి మధ్య సఖ్యత కుదరలేదు. ఎన్నికల సమయంలోనే సీటు రాకపోవడంతో ఆయన జనసేన వైపు చూశారు. వైసీపీ పెద్దలు పిలిచి భవిష్యత్తులో సముచితమైన స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆయన ఎన్నికల తర్వాత తనను పార్టీ పట్టించుకోవట్లేదని దొరబాబు ఆగ్రహంతో ఉన్నారు. మరో 2-3 రోజుల్లో ఆయన జనసేనలో చేరొచ్చంటూ Pitapuram లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, Pitapuram నియోజకవర్గంలో వైసీపీకి బిగ్ షాక్ తగలబోతుందా అన్న డౌట్ వ్యక్తమవుతోంది. వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నారు Pitapuram మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు. అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, కాకినాడ జిల్లా Pitapuram నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి అయితే బిగ్ షాక్ అయితే తగలనుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మాజీ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు జనసేన పార్టీలో చేరే ఆలోచనలో ఉన్నట్లయితే మాత్రం సమాచారం తెలుస్తుంది. మరొక 2 రోజుల్లో తన కార్యాచరణ కూడా ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు గత కొన్ని నెలల నుంచి కూడా అసంతృప్తిగా ఉన్నారు. 2024 ఎన్నికల్లో Pitapuram నుంచి పోటీ చేసేందుకైతే మాత్రం సిద్ధమైనప్పటికీ కూడా సీటు ఇవ్వకపోవడంతో అసంతృప్తినైతే మాత్రం వ్యక్తం చేశారు. అప్పుడే జనసేన పార్టీలోకి చేరి కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకైతే మాత్రం రంగం సిద్ధం చేసుకున్న నేపథ్యంలో వైసీపీకి సంబంధించిన పార్టీ పెద్దలు కొంతమంది మాట్లాడి బుజ్జగింపులు చేయడంతో తన నిర్ణయాన్ని అయితే మాత్రం వెనక్కి తీసుకున్నారు. ప్రస్తుతం అంటే ఎన్నికల సమయంలో కావచ్చు, లేకపోతే ప్రస్తుతం వైసీపీ పార్టీలో దొరబాబునైతే మాత్రం పక్కన పెట్టి ఎటువంటి కార్యక్రమాలకి కానీ లేకపోతే ఎటువంటి సముచిత స్థానం కూడా ఇవ్వకపోవడంతో అప్పటి నుంచి కూడా అసంతృప్తి అయితే మాత్రం కొనసాగుతుంది. అంటే ఎన్నికల సమయంలో Pitapuram నియోజకవర్గం నుంచి అప్పటి కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతా విశ్వనాథం అయితే మాత్రం Pitapuram నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అదే సీటు నుంచి పెండెం దొరబాబు అయితే మాత్రం ఆశించి సీటు రాకపోవడంతో భంగపడ్డారు. అయినప్పటికీ కూడా వైసీపీ పార్టీకి అయితే సర్వీస్ చేసేందుకు పెండెం దొరబాబు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వంగా గీతా విశ్వనాథం పెండెం దొరబాబు సేవలు అయితే మాత్రం వినియోగించుకోలేదని కొంత అసంతృప్తి కూడా కొనసాగిందని చెప్పుకోవచ్చు. అయితే పెండెం దొరబాబు కేడర్ అంతా కూడా కొంతవరకు కూడా జనసేన పార్టీలో చేరిన నేపథ్యంలో అయితే ప్రస్తుతానికి ఎన్నికల సమయంలో కనుక చూసుకుంటే కనుక దొరబాబు ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి అయితే మాత్రం బరిలో దిగుతారని చెప్పి కొంత ఊహాగానాలు వినిపించినప్పటికీ కూడా ఆ నిర్ణయాన్ని అయితే మాత్రం వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు పార్టీలో సరైన స్థానం లేకపోవడం, సరైన గౌరవం కూడా లేకపోవడంతో అసంతృప్తితో ఉన్న పెండెం దొరబాబు అయితే మాత్రం జనసేనలో పార్టీలో చేరేందుకైతే రంగం సిద్ధం చేసుకున్నారు. మరి వారం రోజుల లోపులోనే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన కండువ కూడా కప్పుకునే పరిస్థితి ఉందని చెప్పి పెండెం దొరబాబు వర్గీయులు అయితే మాత్రం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా తన నిర్ణయాన్ని కూడా మరో 2 రోజుల్లో కూడా దొరబాబు కూడా ప్రకటించే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రస్తుతానికైతే మాత్రం Pitapuram నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి భారీ shock అనే చెప్పాలి.
Okay
ఎందుకంటే విధేయుడుగా దొరబాబు అయితే మాత్రం మాజీ ముఖ్యమంత్రి జగన్కి నమ్మిన బంటుగా అయితే మాత్రం ఉన్నారు. అతని మాట కోసం అయితే మాత్రం నిలబడిన వ్యక్తి ఈరోజు పార్టీని వీడి జనసేనలో కూడా చేరే అవకాశం ఉన్న నేపథ్యంలో వైసీపీకి అయితే మాత్రం భారీ షాక్ అనే మరొక 2 రోజుల్లో కూడా దొరబాబు నిర్ణయాన్ని కూడా ప్రకటించే అవకాశం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
okay
Jhansi Rani.
right, thank you Satish.